ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము పుణ్య ఫలితము సంప్రాప్తించాలి అని అంటే buddha purnima నాడు తప్పనిసరిగా ఈ విధంగా ఆచరించాలి అని అంటే, వైశాఖ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమిని మనము ఆ తిథిని వైశాఖ పౌర్ణమి లేదా బుద్ధ పౌర్ణమి అని చెప్పేసి కూడా అంటూ ఉంటాము. ఈ పౌర్ణమి రోజునే గౌతమ బుద్ధుడు జన్మించాడు అని చెప్పేసి నమ్ముతాము. వాస్తవంగా జన్మించిన రోజు అని చెప్పి ఈ పౌర్ణమి రోజున గంగా స్నానము అనేది కూడా చేస్తూ ఉంటారు. ఎక్కువ మంది కూడా పౌర్ణమి, వైశాఖ పౌర్ణమి అని అంటే గంగా స్నానం అనేది చేస్తారు. చేసి పూర్వీకుల పేరిట దానాలు అనేది చేయటం వల్ల పుణ్య ఫలితం లభిస్తుంది అని, పూర్వీకుల అనుగ్రహం దక్కుతుంది అని చాలా మంది కూడా నమ్ముతూ ఉంటారు అని చెప్పేసి ఈరోజు కూర్మ జయంతి జరుపుకుంటూ ఉంటారు. అలాగే ఈ రోజున విశేషం అంటే సముద్ర స్నానము. సముద్ర స్నానం అనేది కూడా ఎప్పుడంటే అప్పుడు చేయరు. వాస్తవంగా సముద్ర స్నానము అనేది పౌర్ణమి, వైశాఖ పౌర్ణమి అనేది గొప్ప విశేషం నాన్న. వైశాఖ పౌర్ణమి నాడున సముద్ర స్నానం అంటే కుదిరినంత వరకు, వీలైనంత వరకు వెళ్ళగలిగిన వాళ్ళు, వెళ్ళగలిగే వాళ్ళు చక్కగా సముద్రం దగ్గరకి వెళ్ళి ఆ సముద్రంలో స్నానము అనేటువంటిది చేయటము ఈ రోజు విశేషం. సముద్రంలో స్నానము అనేది చేసే ముందు కరక్కాయ అని ఉంటుంది. ఒక కరక్కాయ చేతిలో పట్టుకొని సముద్రంలో ఇలా వేసి సముద్ర స్నానం చేయాలి అని అయితే మరి మా పెద్దవాళ్ళు అయితే చెప్పేవాళ్ళు. సముద్ర స్నానము అనేది చేసే ముందు కరక్కాయ ఒకటి సముద్రంలో వదలాలి, వదిలి సముద్ర స్నానం చేయాలి. వాస్తవంగా అలా చేయటము అనేటువంటిది చాలా చాలా మంచిది. ఆరోగ్యానికి కావచ్చు, ఐశ్వర్యానికి కావచ్చు. మన పెద్దవాళ్ళు ఎన్నో అన్ని దృష్టిలో ఉంచుకుని తెలియచేయటము అని అంటారు. పుణ్య ఫలితం సంప్రాప్తిస్తుంది అని సముద్ర స్నానము వీలైనంత వరకు కూడా ఎవరికైతే అందుబాటులో ఉంటే గనక, అంటే సముద్ర ప్రాంతానికి కాస్త దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు, వెళ్ళగలిగే వాళ్ళు వెళ్ళి ఈ రోజున తప్పనిసరిగా సముద్ర స్నానం చేయండి. చేసి కాస్త దీపారాధన అనేటువంటిది కూడా చేయండి నాన్న. ఈ రోజు గొప్ప విశేషము.